శుభాకాంక్షలు, హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనము విశ్రాంత ఉద్యోగులందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ అందోల్ మండలం జోగిపేట కార్యవర్గ సభ్యుల యొక్క పరిచయ వేదిక. ఈరోజు మన వర్క్ చేసేటువంటి వారు చాలా మంది ఉన్నారు. మీ అందరు కూడా వర్క్. గౌరవనీయులైనటువంటి శ్రీ బి ప్రేమ్ కుమార్ గారు సంఘ అధ్యక్షులు, వాళ్ళు వేదిక మీదకి రావాల్సిన మనవి. నెక్స్ట్ శ్రీ ఎం శంకరప్ప గారు సంఘ కోశాధికారి.
రెడీ ఉన్నాడు.
శ్రీ ఎం రామరెడ్డి గారు సంఘ అసోసియేషన్ అధ్యక్షులు. శ్రీ పి రాధాకృష్ణ గౌడ్ గారు సంఘ ఉపాధ్యక్షులు. శ్రీ టి రాజయ్య గారు సంఘ ఆర్గనైజింగ్ కార్యదర్శులు రావాలి. రండి రండి రండి, ఇట్లా ఒకసారి మొహం తీసి. శ్రీ ఎం అక్కడ Shri P Naveen Kumar organising secretary గారు ఎక్కడున్నారు? అక్కడ right. Shri K Sadashiva Goud sir organising secretary గారు. శ్రీ టి పాండురంగం సార్ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు. C H Veeresham P R O publicity secretary అంటే నేను.
నేను నేనే నేను
వీళ్ళందరూ వీళ్ళంతా ఆఫీస్ యొక్క బేరర్స్. దయచేసి వీళ్ళందరూ కూడా మీరు ఒకసారి ఇప్పుడు సార్ వీరే సార్ గారు, కృష్ణారావు సార్ గారు, మీరు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి రావాలని మనవి.
ముట్టించి సార్. తత్సవితుర్వరేణ్యం భర్గో.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశునాయ నమః. సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నమస్తే మహామాయి శ్రీపీఠే సురపూజితే శంఖ ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయ.
అక్కడ ఇడు, పక్కకి ఇడు. కొట్టు. ఈడ ఒకటి ఏం పోతుంటే అదంతా గాడు.
తరపున శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ గారు వచ్చి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలి మనకు.
వేదిక మీద ఉన్నటువంటి విశ్రాంత ఉద్యోగుల కార్యవర్గానికి మరియు వేదిక ముందు ఉన్నటువంటి విశ్రాంత ఉద్యోగుల అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి విశ్రాంత ఉద్యోగులందరికీ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు జన్మదినం చేసుకునేటువంటి విశ్రాంత ఉద్యోగులందరూ ఇలాగే ఎన్నో జన్మదినాలు ఇంకా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే ప్రతి నెల ఎక్కువ సంఖ్యలో వస్తే మనం ఏంది అనేది బయట ఇప్పుడు Narsanna Muchatlu వెళ్ళిపోతున్నది, మన ఫోన్ వల్ల వచ్చేస్తుంది, చూసి ఇంకా వస్తారు. కాబట్టి అధిక సంఖ్యలో మన విశ్రాంత ఉద్యోగులు పాల్గొనేటట్టు ఇప్పుడు వచ్చిన వారందరూ కూడా వాళ్ళ వాళ్ళ మిత్రులకు అందరికీ ఫోన్లు చేసి రప్పించుకుంటే ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి అందరూ తీసుకొని రావాల్సిందిగా మనవి చేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడ అయిపోయిందని చెప్పేసి పోవద్దు, మీరు కూడా రావాలి, అందరు రావాలి. అందరు కూడా వస్తేనే దిన దినాభివృద్ధి చెందాలి. అట్లా చెందితేనే మన విశ్రాంత ఉద్యోగులు అంటేనే ఇప్పటికీ మన జోగిపేటలో ఫేమస్ అయింది, ఇంకా ఫేమస్ కావాలి. అందరు కూడా ఈ మన జోగిపేటలో అయితే అయింది కదా, ఫస్ట్ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంట, ఫస్ట్ ఇంట్లో గెలవాలి. ఇప్పుడు శంకరప్ప సార్ గారు అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇస్తారని మనవి.
మరి ఈయన ఈ రోజు వచ్చినటువంటి నా పెన్షనర్స్ సంఘం సంఘానికి అందరికీ పెన్షనర్లకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనము ఈ పెన్షనర్స్ బర్త్డే అనేటువంటి మనకి ఇంతవరకు తెలియకుండా, కానీ ఇప్పుడు ఈ రోజు మన సంఘం ఏర్పాటు నుంచి మనకు ఈ బర్త్డే అనేది ఏంటనేది మనకు అందరికీ కూడా తెలిసిపోతుంది. అందుకే దయచేసి అందరు ప్రతి వాళ్ళు కూడా ఈ బర్త్డే ఉన్న సందర్భం అందరూ కూడా మెసేజ్లు పంపుతున్నాను. దయచేసి అందరూ కూడా కంపల్సరీగా ఈ బర్త్డేకు రావాల్సిందిగా కోరుతూ కోరుతున్నాను. Thank you sir.
చాలా సంతోషము. ఇలాంటి పుట్టినరోజులు మనం చేసుకుంటూ పోతే ఇట్లా మనం ఎంతమంది గ్యాదర్ అయినాం, ఇక్కడ ఎంతమంది ప్రోగైనాం, అది మన సంఘ పటిష్టతకు అనేది ఒక నిదర్శనం అయిపోయింది ఈరోజు. చాలా బిగినింగ్ నుంచి కూడా ఇంతమంది రాలేదు, చాలా సంతోషము. అదేవిధంగా మన సంఘ తరఫున కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. రీసెంట్గా.
అయినా ఎవరికైనా సభ్యునికి బాధ కలిగిన పర్సనల్ కానివ్వండి, ఏది కానివ్వండి, సంఘపరంగా కానివ్వండి, ఉద్యోగరీత్యా పరంగా కానివ్వండి, ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి మేమున్నాము అంటూ వారికి చేయూతనివ్వడానికి ఎల్లవేళలా మేము ఇక్కడ అందుబాటులో ఉంటున్నాము. మరి ముఖ్యంగా ఈ సంఘానికి కలదెచ్చినటువంటి మా నరసింహన్న, నరసింహగౌడ్ అన్న, రాజన్న, మళ్ళీ అంజన్న, మన నవీన్ కుమార్ సార్, పాండన్న, పేర్లు మన కార్యదర్శి మన అప్పారు, ఇట్లా ప్రతి ఒక్కరు పేరు పేరున మా కార్యవర్గము నిర్విరామంగా కృషి చేస్తూ సంఘం దినదిన అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణము మీరు, మీతో పాటు మా సహచర కార్యవర్గం ఎల్లవెల్లలా పనిచేస్తూ ఉంది. ఇక ముందు కూడా ఇదే విధంగా మా కార్యవర్గం అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించడం లోపల ముందుంటారని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. మరి రాజేష్ సార్ అయితే క్లుప్తంగా చెప్పాడు, నాకు చెప్పనీయలేడు, అవకాశం ఇవ్వలేడు నాకు చెప్పడానికి అంశాలు. ఎందుకంటే జిల్లాలో ఏ కార్యక్రమాన్ని పిలిపించినా అధిక సంఖ్యలో మొట్టమొదలు వెళ్ళేటటువంటిది అందోల్ మండల శాఖని. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మేము పోయేసరికి అందోల్ మండలి ఇంకా రాలేరు అని చెప్పి. అక్కడికి వెళ్ళగానే మాకు ముందు చీరలు కేటాయించడం జరిగింది. అంటే ముందు చీరలు ఎందుకు కేటాయిస్తారు అంటే వీళ్ళు కార్యంలో బల ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వీళ్ళు ముందు ఉంటారని చెప్పడానికే మనకు చిన్న ఎగ్జాంపుల్ అది. అంటే మనకు అలాంటి గౌరవం అనేటటువంటి దక్కుతుంది. మరి చెప్పడం మర్చిపోయాను, రామచంద్రపూర్ మండల శాఖ నుంచి వచ్చేసినటువంటి పోచన్న గారికి స్వాగతం పలుకుతూ మరి వారి యొక్క సంఘానికి కార్యకలాపాలు కూడా మేము చూడడం జరిగింది. మాకు ఇన్స్పిరేషన్ కూడా మీ సంఘమే అన్న, మీ సంఘాన్ని చూసి మీ సంఘానికంటే అనుకుంటున్నాం, చేస్తున్నామని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే మీ సంఘానికి అక్కడ ఎమ్మెల్యే సహకారం అనేటటువంటిది మీకు బాగా ఉంటుంది. మాకేమో మా కార్యవర్గ సభ్యులు, మా పెద్దన్నలు అందరి సహాయ సహకారాలు మాకున్నాయి. కానీ అధిక లీడర్లే కానీ ఎవరు కానీ మాకు అంత సహకారం చేయూత అనేటటువంటి లేదు. మేమే స్వయంకృతతో మేము అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాము. మరి పెద్దల యొక్క ఆశీస్సులతోటి ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. మరి ఇక ముందు కూడా మరి ఎక్కువ సమయం అయింది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా మరి సెంట్రల్లో వచ్చినటువంటి ఇది ఏదైతే ఉందో జీవో, మన బేసిక్ పేనే ఇక ఒక జీవో పాస్ అయితే ఇక ముందు రిటైర్ అయ్యేటటువంటి వాళ్లకు ఓన్లీ బేసిక్ పేనే ఉంటుంది, పిఆర్సీలు అనేటటువంటి వర్తించవు. ఆ డిఏలు వచ్చినా బేసిక్ పే మీదే డిఏ వస్తుంది కానీ మనకు రా మిగతా బెనిఫిట్ అనేటటువంటిది ఏమీ ఉండదు. సీనియర్లకు ఏమి ఎఫెక్ట్ కాదు కానీ జూనియర్లకు ఇప్పుడు వచ్చేటటువంటి మా అటువంటి రిటైర్లకు అయితే చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి దీన్ని సాధించడానికి మరియు రాష్ట్ర శాఖ మరి జిల్లా మరి నేషనల్ స్థాయిలో ఉన్నటువంటి కార్యవర్గాలతోటి వాళ్ళు కలిసి వాళ్ళతో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండి చలో ఢిల్లీ అనేటటువంటి ప్రోగ్రాం పెట్టి పిలిపించినా మనం ఇక్కడ నుండి అందోల్ మండల శాఖ తరఫున అత్యధిక సంఖ్యలో వెళ్తామనేటటువంటి నాకు ఉంది సంకల్పం. ఎందుకంటే మీ యొక్క సహకారం అలాగే ఉంది. మీరు ఎక్కడ పిలిపించినా మీరు వయసుతోటి నిమిత్తం లేకుండా మీరు అందరూ వస్తున్నారు కాబట్టి నేను జిల్లా శాఖ కూడా చెప్పాను, మీరు ఎంతమంది చెప్తే అంతమంది మా అందోల్ మండల శాఖ నుంచి రావడానికి సిద్ధంగా ఉంటారు సార్. మీరు ఏ కార్యక్రమాన్ని పిలిపించినా తప్పకుండా మేము వస్తామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. అది మీ నుంచి నేను హామీ ఇచ్చాను, ఎందుకంటే మీ మీద నమ్మకంతో నేను హామీ ఇచ్చాను. కానీ ఢిల్లీ దాకా మనం వెళ్ళైన సెంట్రల్ నుంచి మనం ఆ జీవోను వెనుక తీసుకునేటట్లు కార్యక్రమాన్ని జిల్లా శాఖ రూపొందిస్తే ఆ రూపొందించినటువంటి కార్యక్రమాలకు ముందు మనం ఉండి నడిపేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరి ఒక ఇక సన్మాన గ్రహీతలు ఈరోజు ఇరవై మంది ఉన్నారు.
ఇరవై ఒక్క మంది మరి చాలా పెద్దలు. మరి సత్య సార్ గారికి, మరి కృష్ణారావు గారికి, అంజయ్య గారికి, మొగులరెడ్డి గారికి, నారాయణ గారికి, పురుషోత్తం సార్ గారికి, విట్టరెడ్డి సార్ గారికి, శ్రీ నాగయ్య సార్ గారికి, శ్రీ యాదగిరి సార్ గారికి, ఎం వీరయ్య సార్ గారికి, అప్పారావు గారికి, అడవయ్య సార్ గారికి, మాణిక్యం గారులకు, మరి శ్రీశైలం వాళ్ళకు, బిచ్చపతి గారులకు, నాగసంగప్ప గారికి, మల్లయ్య గారికి, శంకర్ గారికి, నరసింహ సార్ గారికి, రాఘవులు, వీళ్ళంతా విఠల్ గారికి. సో ఇంతమంది ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మీకు మరి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ముఖ్యంగా నేను ఏం చెప్తా అంటే ఆరోగ్యం బాగా ఉండాలి. లేకుంటే సాయంత్రానికే మార్చిపోతాయి. మరి వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటాం, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి ఆరోగ్యంలో వీరయ్య సార్ అయితే నేను ఎప్పటికీ ఆరోగ్యం అనగానే వీరయ్య సారే జ్ఞాపకం వస్తాడు. మరి అటువంటి పెద్దల యొక్క ఆ ఆశీర్వాదంతో మేము ఇక్కడ ఉన్నటువంటి మేము అందరం మీకంటే పిల్లలం అందరం కూడా మీలాగా ఆరోగ్యంగా ఉండాలని మమ్మల్ని మీరందరూ దీవించి మాకు ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు సార్.
జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మొట్టమొదటి ఒకటి ఆరు పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో జన్మించినటువంటి డి సత్తయ్య గారు, శ్రీ డి సత్తయ్య గారు ఇక్కడికి రావాలని మనవి. ఒకటో తారీఖు నాడు ఈయన ఈ నెలలో ఒకటో తారీఖు నాడు జన్మదినం జరుపుకున్నారు. వీరికి నరసింహగౌడ్ సార్ గారు, రాజయ్య సార్ గారు సన్మానం చేస్తారని కోరుచున్నాం. సార్ గారు వీరికి ఎవరు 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 సార్? స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. ఓకే, సత్తయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. నెక్స్ట్ కృష్ణారావు సార్ గారు రావాలి, ప్రధానోపాధ్యాయులు. వీరి జన్మదినము మూడు ఆరు పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో. సార్ గారు పెరుమళ్ళు భూమయ్య సార్, వీళ్ళు ముగ్గురు కూడా వారికి పూర్ణం భవతు, మంగళం భవతు. కృష్ణారావు సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎవరిది ఈ నెల? నెక్స్ట్ అవసలి అంజయ్య సార్ గారు పీజీహెచ్ఎం నాలుగో తారీఖు వీళ్ళ జన్మదినము ఆరు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం. వీరికి వీరి పేరున్నారు నవీన్ కుమార్. స్వస్తిర్భవతు, గట్టిగానండి, స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. అంజయ్య సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. చప్పట్లు కొట్టాలి. నెక్స్ట్ ఎం శ్రీ ఎం మొగులరెడ్డి సార్ గారి తారీఖు ఆరో నెల పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో వేదికకు రావాల్సిందిగా మనవి. తర్వాత పాండురంగం వీరికి సన్మానించవలసిందిగా మనవి. ఆ పోచయ్య సార్, పోచయ్య సార్ కూడా రావాలి.
ఒకరు పుష్పం ఇవ్వండి, ఒకరు ఫలం ఇవ్వండి. స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. మగుల్ రెడ్డి సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. క్లాప్స్ కొట్టాలి. శ్రీ అరే ఎందుకు అప్పుడే లేవు. మళ్ళీ వీళ్ళని జూనియర్ అసిస్టెంట్ రావాలి. వీళ్ళు నారాయణరావు జన్మించారు. వీరికి అంజయ్య ఆ కొటాల వీరేశం సార్ సన్మానం. జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. నారాయణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. శ్రీ వీరు హెడ్ మాస్టర్ ఎనిమిదో తారీఖు ఆరో నెల పంతొమ్మిది వందల యాభై రెండు డి రాములు వీళ్ళని సన్మానించాల్సింది. పూర్ణం భవతు, మంగళం భవతు. పురుషోత్తం సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అది అది ఇక్కడ చూడండి. ఓకే, వీరు ఆరో నెల పంతొమ్మిది వందల యాభైలో జన్మించారు. వీరికి శంకరప్ప, వీరాల హీరాలాల్, రామరెడ్డి సార్ వీళ్ళందరూ కూడా సన్మాని. విఠల విఠల హరి విఠల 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 నామ భజో హరి విఠల జై జై విఠల విఠల నామ భజో హరి విఠల పాండురంగ విఠల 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 సారు మల్లయ్య సార్ గారు సన్మానించ సార్ గారు రావాలి మనవి. వీరయ్య సార్ గారికి స్వస్తిర్భవతు, జ్ఞానిర్భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Next Shri K Adavayya sir గారు రావాలి. బెటర్గేను ఆరు పంతొమ్మిది వందల యాభై నాలుగులో జన్మించారు వీళ్ళు. రాజయ్య సార్, నరసింహగౌడ్ సార్ వీరికి సన్మానించవలసిందిగా మనవి. T Rajaiah sir, Narasimha Goud sir రండి, మీరే ఉన్నారు భవతు, జ్ఞాని భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. అడవయ్య సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మంచిగా నిలబడండి. పదిహేనో తారీఖు ఆరో నెల పంతొమ్మిది వందల యాభై ఐదు వీరికి సదాశివ గౌడ్ సార్, రవీందర్, శ్రీరామ్. జ్ఞాని భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. మాణిక్యం సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నెక్స్ట్ దిగండి.
శ్రీ ఎం భిక్ష నెల పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరం వీరికి వెంకటేశం సార్, అంజయ్య సార్ వీళ్ళు సన్మానించవలసిందిగా మనవి. జ్ఞాని భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. భిక్షపతి సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పీజీ హెడ్ మాస్టర్ గారు వీరు. భూమన్న స్వస్తిర్ భవతు, జ్ఞాని భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. భిక్షపతి సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల యాభై వీరికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని మనవి. స్వస్తిర్ భవతు, జ్ఞాని జన్మదిన శుభాకాంక్షలు. వచ్చిండు వార్డెన్ వీరికి ఇరవై తారీఖు ఆరో నెల పంతొమ్మిది వందల అరవై రెండు ప్రేమ్ కుమార్ మరియు వీరేశం. జ్ఞాని భవతు, పూర్ణం భవతు, మంగళం భవతు. శంకర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నెక్స్ట్ ఒక నిమిషం.
రైటా నర్సనా?
సీనియర్ అసిస్టెంట్ ఇరవై రెండో తారీఖు ఆరో నెల పంతొమ్మిది వందల అరవై ఒకటి విఠల్ విఠల్ సార్ గారు. జ్ఞాని భవతు.
ఇక్కడ చూడు, ఇటు చూడు, అడ్డం ఉంటుంది.
ఇంకెవరు చెప్పండి. రావాలి రామరెడ్డి సార్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాము, వారికి సన్మానించాలి. రండి రండి సార్. జ్ఞాని భవతు, పూర్ణం.
జోపేటనే మల్లయ్య, ధనారం మల్లయ్య కానిస్టేబుల్ జోగిపేట.